సైడ్కి వచ్చి కొట్టుకో.
దేవరాపల్లి మండలం చింతలపూడి గ్రామంలో ఉన్న ఆదివాసీలపైన పెద్ద ఎత్తున ఏదైతే హింస జరుగుతుందో ఈ హింస గురించి అనేక మార్లు ఇక్కడ ఎస్పీకి తెలియజేయడం జరిగింది. భూ కబ్జాదారులతో కుమ్మక్కై స్థానిక సంబంధించిన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళకి అన్యాయం జరుగుతుందండి, వాళ్ళ కబ్జాదారులు సహకరిస్తున్నారు, వీళ్ళ భూమి హక్కుని సాగు హక్కుని కాపాడండి అని చెప్పేసి మాట్లాడుతున్నాం. ఈరోజు ఆదివాసీలకి దళితులకి అనేక హక్కులు ఉన్నాయి, రాజ్యాంగంలో హక్కులన్నీ కూడా గ్యారంటీ చేయబడ్డాయి. ఈ హక్కులు వాటిని అమలు చేయడం కోసం ఇక్కడ ఉన్న ప్రభుత్వంలో ఉన్న మేము రాజకీయ నాయకులు ఉన్నాము అని చెప్తున్నారు. ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం కానీ రాజకీయ వ్యవస్థ కానీ ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఆదివాసీలకి దళితులకు ఉన్న అన్ని హక్కులు కాలరాయబడుతున్నప్పుడు తమ కళ్ళ ముందే మొత్తం ఉల్లంఘించి కూడా వాళ్ళ మీద అనేక కేసులు పెట్టి వాళ్ళ వేధింపులకు సంబంధించిన దాంట్లో ఈరోజు కోర్టుల చుట్టూ తిప్పుతున్నప్పుడు అక్రమమైన కేసులు పెడుతున్నప్పుడు ఎక్కడ దాని నివారణ సంబంధించిన దాంట్లో చర్యలు చేపట్టట్లేదు. దీని మీద వెంటనే ఉన్నతాధికారులతో సంబంధించిన ఇన్వెస్టిగేషన్ జరపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆదివాసీల యొక్క సాగు హక్కుని, ఆదివాసీలు నివసించే హక్కుని, ఆదివాసీలపై జరుగుతున్న దాడిని కూడా ప్రభుత్వం ఏమీ పట్టనట్టుగా వ్యవహరిస్తుంది. ఈరోజు నగరాల్లో కూడా దళితుల నివాస హక్కులు కాలరాయబడుతున్నా కూడా కళ్ళ ముందు అన్ని చట్టాలు ఉల్లంఘింపబడుతున్నా కూడా దాని గురించి కూడా స్పందించట్లేదు. ఆదివాసుల గురించి స్పందించట్లేదు, మహిళల గురించి ఎటు స్పందన అనేది కరువైన విషయమే, భద్రత కూడా కరువైన విషయం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఎవరైతే పీడితులు ఉన్నారో, ఎవరైతే బలహీనులు ఉన్నారో, ఎవరికైతే అవసరం ఉంది రక్షణ, అలాంటి వాళ్ళందరికీ ఎవరికి రక్షణ లేకుండా ఆ రక్షణ వ్యవస్థే తిరిగి దోపిడీదారుల పక్షాన చేరిన వైనం మనం దేవరాపల్లి చింతలపూడి గ్రామంలో ఆదివాసులపై జరుగుతున్న దాడి సంబంధించిన దాంట్లో చాలా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి వెంటనే దీని మీద న్యాయ విచారణ జరపాలి, దోషులను శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వాళ్ళ కబ్జా చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా పొజిషన్లో ఉన్న ఆదివాసులను ఆ భూమి నుంచి గెంటి వేసే ప్రయత్నం చేస్తున్నారు. అది సరైనది కాదని మా అభిప్రాయం. ఆదివాసీలు చేస్తున్న పోరాటానికి మా ప్రజా సంఘాలు పూర్తి మద్దతును తెలియజేస్తే వాళ్ళ ఉద్యమంలో మేము కూడా పాలు పంచుకుంటామని తెలియజేస్తున్నాం.